హలో హలో,
నమస్కారం మేడం, గుడ్ ఆఫ్టర్నూన్. బజాజ్ నుంచి మాట్లాడుతున్నాండి.
చెప్పండి.
సార్, దత్తాత్రేయ గారు మాట్లాడేది?
అవునండి.
సార్, మీ శాంసంగ్ టీవీది పెనాల్టీ ఉంది సార్.
పెనాల్టీయా? దేనికి?
టీవీ తీసుకున్నారు కదా సార్.
టీవీ తీసుకుంటే పెనాల్టీ వేస్తారా?
445 రూపాయలు లేట్ పేమెంట్ ఛార్జెస్ ఉన్నాయి సార్ మీది.
అదే టీవీ తీసుకుంటే పెనాల్టీ వేస్తారా?
ఈఎంఐ లేట్ అయింది కదా సార్.
ఈఎంఐ ఎందుకు లేట్ అయింది?
ఇక్కడ బౌన్స్ అయింది చూపిస్తుంది.
అమౌంట్ అకౌంట్లో వేసి పెట్టాము, అది లేట్ అయింది, కరెక్ట్ అయింది. 10 రోజుల ముందే వేస్తే లేట్ ఎందుకు అయింది?
అయితే ఒకసారి మీ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుని ఆఫీస్కి రండి సార్.
ఆల్రెడీ ఆఫీస్కి వెళ్ళి వచ్చాం మేడం. మీ ఆఫీస్ ఎక్కడ?
కందుకూరు బ్రాంచ్.
కందుకూరు బ్రాంచ్కి నెక్స్ట్ డేనే 3వ తేదీ వెళ్ళి ఓవర్ డ్యూ వదిలేసి కట్టమన్నారు. వెళ్తే ఓవర్ డ్యూ వదిలేసి కట్టేసాము. మీరేమో రోజుకి ముగ్గురు నలుగురేమో కాల్ చేసి చంపుతా ఉన్నారు.
మరి మరి ఓవర్ డ్యూ ఉంది కదా సార్.
ఓవర్ డ్యూ ఉంటే ఎవడు పెట్టమన్నారండి మిమ్మల్ని? అకౌంట్లో డబ్బులు వేస్తే కట్ చేసుకోరు, ఏం చేసుకోరు.
మన అకౌంట్ క్లోజ్ చేస్తే వాడు ఫైల్
బ్యాంకులో అడిగితే బ్యాంకులో ఏం ప్రాబ్లం లేదంటారు. మిమ్మల్ని ఎవడు కట్ చేసుకోవద్దు అన్నాడు? మేమేమన్నా ఆపామా?
సార్, మా సిబిల్ పాడవుతుంది సార్ రిపోర్టు.
డైరెక్ట్గా కట్టుకోమంటే మేము ఒకటో తేదీ కట్టుకుంటాంగా. మేము కట్టే 1000 రూపాయలకి మళ్ళీ ఇంకొక 500 పెనాల్టీ ఎవడు కడతాడు?
పోతే అంత కనపెడతాడు.
సరే
హలో,
మళ్ళీ పెడితే కదా డబ్బులు
సార్, అంటే సిబిల్ రిపోర్ట్ పంపిస్తున్నాం సార్, అందుకోసమని కాల్ చేశాను.
సిబిల్ రిపోర్ట్ ఎట్లా పంపిస్తారు మీరు? మా అకౌంట్లో అమౌంట్ ఉన్నాయి, మీరు కట్ చేసుకోకుండా మాకు సిబిల్ రిపోర్ట్ పంపిస్తామంటే కంపెనీ మీద కేసు దెంగుతా, అందరిని ఈడుస్తా బయటికి. రోజు 10 మంది ఫోన్ చేస్తారు.
ఓకే.
మీరేం అకౌంట్లో అమౌంట్ వేస్తే
నేను ఖచ్చితంగా వాడి మనం తెచ్చుకొని ఒకే కాదు ఒక కాదు ఇప్పుడు అయ్యే తక్కువ పడ్డాయి.